రీ, తన దగ్గర 1,50,000 మొబైల్ ఉందిరా. మన బ్యాచ్లో తనదే హైయెస్ట్.
అయినా మన అందరి దగ్గర ఐఫోన్స్ ఉన్నాయి కదా.
ఒక్క వీడి దగ్గర తప్ప.
<laughs>
అయినా ఫోన్స్ మాట్లాడడానికి, మూవీస్ చూడడానికి ఏ మొబైల్ అయితే ఏముంది?
అబ్బో,
మాటలు చెప్పింది చాలు కానీ పోయి మాకు టీ స్నాక్స్ తీసుకురాపో.
సరే.
మనలాంటి హై క్లాస్ వాళ్ళతో ఇలా లో క్లాస్ గాలేంటి?
ఉన్నీలే, ఇలా టీ తేవడానికి పనోడ్ల పనికొస్తాడు. <laughs>
<laughs> సరే, బిల్ని అందరూ షేర్ చేసుకొని కడదాం.
మాకంటే ఎక్కువ నువ్వే సంపాదిస్తున్నావు కదా, సో మాది కూడా నువ్వే కట్టే.
అదెలా కుదురుతుంది? నాది నేను కట్టుకుంటా, మీది మీరు కట్టుకోండి.
అవసరం లేదు, వీటన్నిటికీ నేను ముందే డబ్బులు కట్టేశా. ఎంత డబ్బు సంపాదించామని కాదు, సంపాదించిన డబ్బుల్ని ఎదుటోళ్ళకి ఖర్చు పెట్టే మనసు కూడా ఉండాలి. పెద్ద మొబైల్ కొంటేనే కోటీశ్వరులు కారని, ఒకరిని చేయి జాచి అడగకుండా కడుపు నిండా మూడు పూట్లు తినే ప్రతి ఒక్కరూ కోటీశ్వరులే. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.